హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మడి కోస్తా ఉండాము మేము, అందుకోసం అయితే చేను దగ్గరికి పోతా ఉన్నాము. మడి అంటే జనాలు పెట్టుకొని కోసి కొడతా ఉండింది అప్పుడు ముందు, ఇప్పుడైతే కాదు. మొన్నసారి కూడా మేము జనాలతో కోసి మిషన్కి అయితే వేస్తాము. ఈసారి అయితే మిషన్ అంటే కోసే మిషన్ వచ్చింది. కొంచెమే నాటాము, ఎక్కువేం నాటలేదు. వీళ్ళ నాన్న అయితే వెళ్ళినాడు ముందుగానే, మేము ఇప్పుడైతే పోతా ఉండాము. పదండి మడి కోసుకొని వడ్లు ఎత్తుకొని వచ్చేద్దాము. ఇప్పుడైతే ప్రకృతి భలే అందంగా ఉందండి, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఈ సమ్మర్ పోయి మా ఏరియా ఎక్కడ చూసినా పచ్చగా అయితే ఉంది. ఇంకేం అబ్బాయి
ఇంకేం లేదు.
ఇంకేం అబ్బాయి అని అబ్బాయి అని నేనండి. పోదామా? వచ్చి రెడీగా ఉందండి. అంటే మాతో పాటు ఈ పక్కల అంటే మా చుట్టుపక్కల చేను వాళ్ళందరూ కూడా కోస్తారు. మిషన్ డ్రైవర్ అయితే అన్నం పెడతాను నడిచేసన్నా. ఏమన్నా కోసేసిండారా మీది కొంచెము?
కోస్తా ఉన్నారు
అన్నం తీసుకొస్తావా ఇంటి నుంచి ఎత్తుకొస్తావన్నా?
ఇంటి నుంచి.
ఏం కూర?
ఊరగాయ.
ఊరగాయ కాల్చారు.
బేల్చారు. నువ్వు తింటివా లేదా?
నేను తింటుమ్మా.
యా ఊరు?
ಯಾವ తమ్మి உங்களதா?
తమిళనాడు.
తమిళనాడు,
தமிழ்நாடு எந்த ஊரு?
ఎన్న ఊరా? తిరుచి.
திருச்சி.
తిరుచి.
எவ்வளோ గంటకి? మూడు వేల ఐనూరు. యూట్యూబ్లో వర నీ నీ నెంబర్ సొల్ల, నీ నెంబర్ సొల్లు.
ఆంధ్ర.
ఇది యాడ నీకు ఫోన్ పண்றா.
వద్దులే, సిగ్గుపడతాను నేను. సరేలే, సిగ్గేం పడద్దులే. మనం మా వీడియోలు తమిళనాడు వరకు పోవలే బ్రదర్, ఏడ మా ఆంధ్రాలో చూస్తారు.
పోతే కూడా ఏముంది అయ్యా? ఏ బిజినెస్ సార్ నీకు?
కళ్యాణం ஆயிடுச்சா எனக்கோ?
నవ్వుతా ఉండాడు, అదే మూసుకుంటా ఉన్నాడు.
என்ன இல்ல,
కళ్యాణ్ అయితే
ఇంకేం బాబాయ్ నువ్వు తింటివా? ఏం తింటివా?
பொண்ணு பாரு. యూట్యూబ్ యూట్యూబ్లో ఏ యూట్యూబ్లో పొన్ను
அதெல்லாம் எனக்கு வேண்டாம். அதெல்லாம் பொண்ணெல்லாம் வேண்டாம்.
இந்த காருக்கு பொண்ணு வேணுமா?
మిషన్ ట్రాక్టరు అంతా ఉందన్నమాట.
யாருன்னு இருக்குதா ஃபோன் பண்ணுங்க.
ఇదంతా కోస్తుంది ఇప్పుడు.
చేస్తాను నెంబర్ వేస్తాను.
బ్రదర్ అయితే మడికోసేకి వస్తాడు. అంటే మన చుట్టుపక్కల ఎవరైనా కానీ నేను షార్ట్ వీడియో చేస్తానండి, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. చాలా సిగ్గు, కాకపోతే చాలా మంచి వ్యక్తి ఉన్నట్టున్నాడు.
நான் சாப்பிட மாட்டேன், வேஸ்ட்டாக போயிடும்.
ఆ వీడియో చేస్తున్నా బ్రదర్, ఎవరైనా పిలుస్తారంటే ఆ
சாப்பிட மாட்டேன்.
ఊరుగా పోతారా?
చేయండి చేయండి అని చెప్తాను. వీడియో చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. సిగ్గుపడతానండి నేను వీడియో తీస్తాను దానికి అన్నం తినకుండా. ఏం బ్రదర్ ఏమన్నా మాట్లాడతారా? తంబి అనాలి కదా, తంబి మాట్లాడతావు తంబి?
తంబి
இல்லை இல்லை, நான் பேசல.
ఏం సిగ్గా?
చెప్పు, నువ్వే చెప్పి పోనీ.
நான் அது மாதிரிலாம் பேசுனது இல்லைக்கா.
ఎవరన్నా మా ముడికోయాలంటే
இது பேசுனது இல்லை.
ఎంత?
మా తమ్ముని చెప్పండి చెప్పు.
ఓకే సరేలే, మళ్ళీ షార్ట్ వీడియో చేస్తాలే.
నెంబర్ కాంటాక్ట్లో పెట్టు.
కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, షార్ట్ వీడియో పెడతాను, నీ నెంబర్ పెడదాము.
ஏன் நம்பரா?
నీ నెంబరు కావాల్సిన వాళ్ళు నీకు కాంటాక్ట్ అవుతారు.
ఓనర్ నెంబరా నీ నెంబరా?
Owner number.
Okay okay. Owner యాడున్నాడు?
Owner number వద్దు,
ஓனர்லாம் வீட்டில் இருக்காங்க.
வீட்டில் சொல் வேணாம். நீ நீ நம்பர் சொல்லு, நீ కదా இங்கே வேலை செஞ்சுக்கிறாங்க.
ஏன் நம்பரா?
ஆ
మడైతే కోస్తా ఉండదండి ఆ మిషన్. అంటే దీని పేరేమబ్బా నాకు పేరైతే తెలియదు కానీ దాని మీదకి ఎక్కేసాడు మా అబ్బాయి. ఆటి నుంచి బాగుంటుంది చూసేకి అనేసి. మా సైడ్ అయితే ముందు చేతులతోనే కోస్తా ఉండింది, అంటే మనుషులే కోసి మిషన్కి అయితే వేసుకుంటా ఉండింది. ఇప్పుడైతే ఇట్లా మిషన్లో అయితే కోపిచ్చేస్తారు చాలా ఈజీగా. మొన్న కూడా మేము అట్లే చేతులతోనే కోసాము. కొంచెం తేమున్నా పర్వాలేదు, కాకపోతే కొంచెం కసువు వేస్ట్ అవుతుంది అంతే, ఇంకేం ఇబ్బంది లేదు. ఈ పక్కుండే గొట్టంలో అయితే వడ్లు వస్తాయి అనుకుంటా, లాస్ట్లో తీసుకొచ్చి అయితే పోస్తారు. వెనక సైడ్ అయితే అట్లా కసువు పడిపోతూ ఉంటుంది. అందరికీ తెలిసిందిలే, తెలుసులేండి, నేనేం కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదు. దాంట్లో మా సైడ్ అన్న తక్కువ అనుకోండి వరిమడి, ఇంకా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాళహస్తి అట్లా సైడ్ వెళ్ళిపోతే మొత్తం మడే ఉంటుంది. మా సైడు ఎక్కువ తినడానికి మాత్రమే పండించుకుంటాము, ఇంకా అదే పంటగా అయితే పండించము, ఎక్కువ అయితే నాటము. మీకైతే ఇంకా బాగా తెలుసు. మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అంటే ఒక కార్తీలో మాత్రం నాటుకొని మన అవసరానికి మాత్రం నాటుకుంటాం. ఎక్కువ అదే పంటగా పండించి అమ్మేదంతా ఏముండదు. ఈ ట్రాక్టర్ వడ్లేసుకోపోవడానికి, పట్టు అయితే వానొస్తే కప్పుకోవడానికి. ఇంకా ఇంత మాత్రం అయితే కోసినారు. ఇది మాదైతే కాదు, సెసన్ వాళ్ళది. ఇంక అందరూ చేనుల పక్కల ఒకరి పక్కల ఒకరు ఉంటారు కదా, అందరూ కలిసి అయితే ఓ రోజు బండిని పిలుస్తాము, మళ్ళీ తర్వాత అయితే కోసుకో పూస్తాము. ఇంక మా దానికైతే వెళ్ళలేదు, సెషన్ వాళ్ళది అయితే కోస్తా ఉంది, తర్వాత మన దానికైతే వెళ్తుంది.
ఆ పక్క తిరిగాడు లేలే ఎట్టని చెప్పి లేదు. ఎట్లా అంటే మనకి ఈజీగా ఉంటుంది. అయ్యలే ఇంకా బాగా చేయి, నువ్వు చేస్తే నీ దాంతో వచ్చిన తర్వాతే కొట్టుకోరే మాది చెప్పి.
పెట్టి చేస్తాం.
పెట్టు.
ఏది పెట్టికో.
మా రెడ్డి అన్నమాట. ఏం చేస్తాడు నాన్న?
వరికి వస్తున్నా.
వరి కోస్తాడు, వరిమడి. ఎందుకంటే మిషన్లోనేనండి కోసేది, కాకపోతే ఇట్లా గనిం పక్క కొంచెం గనాల పక్క కోసేస్తాం కదా. ఏదైనా ఎంత కోసిండవా? ఇదంతా నువ్వేనా కోసిందా? ఎవరు కోసింది ఇదంతా? సగం మీ అమ్మ కోసం, సగం నువ్వు కోస్తావా? సగం మా తోడుకోడలు కోసిందంట, లాస్ట్లో కోస్తాం చూడండి. తనైతే కోస్తాడు అనమాట. ఏదో కోసామే, ఎట్లా కోస్తావా?
ఈ గనిం పక్క మాత్రం కోసి ఒక్కొక్క నాలుగు గుమ్ముల వరుస కోయి చాలు, ఎక్కువ కోయొద్దు కానీ. ఎత్తేహడి ఉడుకుడుగ్గా బూ తినాలంటే ఇట్లా కష్టపడల్లా కదా. ఇది మా రెడ్డి వాళ్ళ చేను. ఈ పక్క ఆ పక్క ఉండేది మా చేను, ఆ పక్క ఉండేది శశన్నోళ్ళది, ఆ పక్క ఉండేది బాబన్నోళ్ళది. అందరూ కలిసి అయితే ఇప్పుడు కోస్తా ఉండేది. శశన్నోళ్ళది అయితే అయిపోయింది, ఇంక మా చేనుకైతే వస్తుంది. నేను ఆ పక్క పోయి వచ్చే కొందరికి ఒడ్లంతా ఉంచేసిండారు ట్రాక్టర్లోకి.
అవుతుందా?
ఏమని చెప్పు కూడా
ఇంటి దగ్గరికన్నా ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి
ఏమో లేదు ఏమవుతుంది
నేను ఆ పక్కకు పోతేనే నిమిషాల్లో ఉంచేసినాడు. ఇప్పుడైతే మందైతే కోస్తా ఉందండి. ఇందాకైతే సెషన్ వాళ్ళది కోసింది కదా, వాళ్ళ ఒడ్లైతే తీసుకొని ఇంటి దగ్గరికి వెళ్ళిపోయినారు. ఇది మందన్నమాట. రెడ్డి వాళ్ళు అయితే అటు సైడ్ ఇటు సైడ్ కోస్తూ ఉండరు, బాబన్నలు కూడా అటు సైడ్ ఇటు సైడ్ కోస్తూ ఉండారు. ఇంక ఒక్కొక్కరిదే అయిపోతే అయిపోతే అట్లా పోతారు అనుకుంటాను. ముందైతే రోజులు రోజులు కోస్తూ ఉండింది, రెయ్యి అయితే కొడతా ఉండింది. అంటే రాత్రిలో చల్లగా ఉంటుందనేసి కోసి కుప్పలు పెట్టేసి రాత్రిలో కొట్టేది లైట్ వేసుకొని. మేము కూడా ఈడ ఎన్నోసార్లు అట్లా కొట్టినామన్నమాట. నైట్ ఇక్కడికి అన్నం ఎత్తుకొచ్చుకొని ఒడ్లు కొట్టేదన్నమాట. ఆడే బోండాలు బజ్జీలు చేసేది, లైట్లు వేసుకొని అట్లయితే చేస్తూ ఉండ్రి. ఈ కీలరంతా మడే నాటుతూ ఉండ్రి. ఇప్పుడు అట్లా లేదు, టెక్నాలజీ మారిపోయింది అదనమాట. అయితే మన ఒడ్లు అన్నమాట. ఈడే పట్టు పైనకైతే ఉంచుకుంటా ఉండము, ఈడే గాలికెత్తుకొని తీసుకుపోదాం ఇంటికి అనేసి.
ஏழுநூறு ரூபாய் வாங்கிக்கன்னு சொல்லு.
డబ్బులైతే ఇస్తున్నారన్నమాట డ్రైవర్కి. వంద రూపాయలు తక్కువ ఇస్తే నా చేతి నుంచి వేసి ఎలా అనేసి అయితే చెప్తున్నాడు తమిళ్లో.
ஏழுநூறு ரூபாய்
మనకు తమిళ అర్థం కాదు. ఏమంటే చెప్తాండదే ఇంకా ఎంత చాలదంట పాపం. వాళ్ళకేమన్నా పదో ఇరవయో ఇస్తే కదా వాళ్ళు మిగిలించుకునే, వాళ్ళ ఓనర్కి ఇవ్వాలి కదా.
வண்டி ஓனர் பரவாயில்ல.
ఓనర్కి నా చేతి నుంచి ఇవ్వాలా అని చెప్తాడు.
ஓ எத்தனை
బిల్లు మళ్ళంకా వాళ్ళకి చూపించాలి కదా వాళ్ళ ఓనర్కి. అయిపో చిన్నాడు పాపమా.
தம்பி பரவாயில்ல.
பரவாயில்லன்னா நீங்க போயிருவீங்கண்ணா, ஏன் சம்பளம் போயிரும்ண்ணா? அதுல நாலு பேர் பிடிச்சாங்க வச்சுக்க, என் சம்பளம் என்ன பண்றது?
ஐம்பது ரூபாய் கொடு.
இதை நான் எங்க நான் இது பாதி பிச்சு கொடுத்தாதானா?
యాన్న పోనీ ఆ యాభై అయిపోకి మిగిలేది
ఇచ్చాను ఇచ్చాను. వీళ్ళు ఏంటంటే రూపాయి కూడా కమ్మీ లేదు.
రూపాయి కూడా తగ్గించలేదు పోవు.
ఉండు ఉండు బ్రో, ఉండు బ్రో.
ఏ ఉండు, దిగడు. కూలి వాళ్ళంటే
మళ్ళీ స్టార్ట్ చేసేసాడు అనమాట ఇంక పక్క చేను కోయడానికి.
ఏమి వదిలే కలర్ కలర్ బొమ్మలు
కోసింది అయిపోయిందండి. మనం ఖర్చు పెట్టిన డబ్బులకైతే వడ్లు కొనుక్కో ఉండొచ్చు, ఏమి అంటే లాభమేమని అనిపించలేదు. మా శ్రీకాంత్ వస్తా అన్నాడు. ఏం శ్రీకాంత్ బాగున్నాను?
బాగున్నాక
ఏదో స్వీటా?
ఈ పని
కొడుకు పుట్టినాడు శ్రీకాంత్కి, కానీ స్వీట్ ఏమో ఇల్లదు. ఎప్పుడు వచ్చిందా?
ఇప్పుడు మధ్యాహ్నం
మధ్యాహ్నం వస్తావా? నువ్వు స్వీట్ యాడ్ అయ్యొద్దులేపా, బాగుండడా నీ కొడుకు హెల్తీగా. నెల అయిపోయినా?
ఊట్ల మీద
వీడియో
వీడియో ఫోటో ఫోటో అట్లా
వీడియో వీడియో పెడతా అండ నిన్ను.
బాగుంటా బ్రో.
మా ఊరు అల్లుడు అన్నమాట, సెసన్ అల్లుడు. ఇంక ఇదన్నమాట విషయము. మందంతా అయిపోయా, ఇంకా మా మరిదోళ్ళకి వస్తా ఉండరు.
లైవ్ అక్క
లేదు వీడియో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్డి వాళ్ళది, రెడ్డి మీదే కదా, బాయ్ చెప్పు. ఇంకేం శ్రీకాంత్, బాయ్.
చెప్పాలక్క. Bye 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 bye.